నాకు నా దేవుడు సమాధానకర్త. నా కన్నీటిని చూసి దాటిపోయే దేవుడు కాదు.
నాకు నా దేవుడు సమాధానకర్త. నా కన్నీటిని చూసి దాటిపోయే దేవుడు కాదు.
దా ముందుకు రా, నిలబడక నిలబడు.
దా ముందుకు నిలబడక నిలబడ ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేద్దాం. అందరం కూడా ప్రార్థన చేద్దాం.
అందరం కూడా ప్రార్థన చేద్దాం.
ఏదో మాటలు మాట్లాడొద్దు మనం, ఏదోతనంగా ఉండొద్దు మనం, సమస్య యొక్క గొప్పతనాన్ని మాట్లాడొద్దు మనం.
ఏదో మాటలు మాట్లాడొద్దు మనం, ఏదోతనంగా ఉండొద్దు మనం, సమస్య యొక్క గొప్పతనాన్ని మాట్లాడొద్దు మనం.
సమస్య కంటే గొప్పవాడు ఇక్కడున్నాడు, ఆయన పేరు నజరేయుడగు యేసు.
సమస్య కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు, ఆయన పేరు నజరేయుడగు యేసు.
హల్లెలూయా.
హల్లెలూయా.
సమస్య కంటే బలవంతుడు ఇక్కడున్నాడు, ఆయన పేరు నజరేయుడగు యేసు.
సమస్య కంటే బలవంతుడు ఇక్కడ ఉన్నాడు, ఆయన పేరు నజరేయుడగు యేసు.
హల్లెలూయా.
హల్లెలూయా.
రోగము కంటే బలమైన వాడు ఇక్కడున్నాడు, ఆయన పేరు యేసు.
రోగం బలమైన వాడు ఇక్కడ ఉన్నాడు, ఆయన పేరు యేసు. ఆయన పేరు యేసు.
నీ అప్పుల కంటే బలమైన వాడు ఉన్నాడు, ఆయన పేరు యేసు.
నీ అప్పుల కంటే బలమైన వాడు ఉన్నాడు, ఆయన పేరు యేసు.
ఏదో మాటలు మాట్లాడొద్దు మనం, దిగజారిపోయిన మాటలు మాట్లాడొద్దు మనం, నీరు గారిపోయిన మాటలు మాట్లాడొద్దు మనం, కృంగిపోయిన మాటలు మాట్లాడొద్దు మనం.
ఏదో మాటలు మాట్లాడొద్దు మనం, దిగజారిపోయిన మాటలు మాట్లాడొద్దు మనం, నీరు గారిపోయిన మాటలు మాట్లాడొద్దు మనం, మాటలు మాట్లాడొద్దు మనం మాట్లాడొద్దు మనం.
మనం అనుకున్న కార్యాలను మించి చేశాడు నా తండ్రి.
మనం అనుకున్న కార్యాలను మించి చేశాడు నా తండ్రి.
ఒకప్పుడు మన స్థితి ఏమిటి, ఇప్పుడు మన స్థితి ఏమిటి, ఎన్ని కార్యాలు జరిగినాయి మన జీవితంలో ఎరుగువా?
ఒకప్పుడు మన స్థితి ఏమిటి, ఇప్పుడు మన స్థితి ఏమిటి, ఎన్ని కార్యాలు జరిగినాయి మన జీవితంలో ఎరగవా?
ఎన్ని చేసిన వాడికి ముందు చెయ్యడా?
చేసిన వాడికి ముందు చెయ్యడా?
ఇంతకు ముందు ఉన్నవాడు ఇప్పుడు లేడా?
ముందు ఉన్నవాడు ఇప్పుడు లేడా?
ఆయన పేరే ఉన్నవాడు, ఆయన పేరు ఉన్నవాడు.
పేరే ఉన్నవాడు, ఆయన పేరు ఉన్నవాడు.
విశ్వాసపు కన్ను నీకుంటే నువ్వు ఆయన గ్రహించగలుగుతావు.
విశ్వాసపు కన్ను నీకుంటే నువ్వు ఆయన గ్రహి విశ్వాసపు చెవి నీకుంటే ఆయన శబ్దాన్ని నువ్వు గ్రహించగలుగుతావు.
విశ్వాసపు చెవి నీకుంటే ఆయన శబ్దాన్ని నువ్వు గ్రహించగలుగుతావు. విశ్వాసపు చర్మం నీకుంటే ఆయన స్పర్శను గుర్తుపట్టగలుగుతావు.
విశ్వాసపు చర్మం నీకుంటే ఆయన స్పర్శను గుర్తుపట్టగలుగుతావు.
విశ్వాసపు నాలుక నీకుంటే ఆయన వాక్కు, ఆయన రుచిని ఆస్వాదించగలుగుతావు.
విశ్వాసపు నాలుక నీకుంటే ఆయన వాక్, ఆయన రుచిని ఆస్వాదించగలుగుతావు.
యేసయ్యా నాకు ఇవ్వయ్యా, యేసయ్యా నాకు ఆ బలాన్ని ఇవ్వయ్యా.
యేసయ్యా నాకు ఇవ్వయ్యా, యేసయ్యా నాకు ఆ బలాన్ని ఇవ్వయ్యా.
నేను ఏదో మాటలు మాట్లాడను ప్రభువా, ఏదో మాటలు మాట్లాడను ప్రభు, పనికి మాలిన మాటలు మాట్లాడు.
నేను ఏదో మాటలు మాట్లాడను ప్రభు, ఏదో మాటలు మాట్లాడను ప్రభు, పనికి మాలిన మాటలు మాట్లాడు.
ఓటమిని అంగీకరించను, దిగజారిపోయిన మాటల్ని అంగీకరించను.
ఓటమిని అంగీకరించను, దిగజారిపోయిన మాటల్ని అంగీకరించను.
నాతో ఈరోజు నీవు స్పష్టంగా మాట్లాడుతున్నావు.
నాతో ఈరోజు నీవు స్పష్టంగా మాట్లాడుతున్నా.
పద్దాకలనే పడుతూనే ఉండను, నేను గెలుస్తాను, లెగుస్తాను, నిలవగలుగుతాను.
పద్దాకలనే పడుతూనే ఉండను, నేను గెలుస్తాను, లెగుస్తాను, నిలవగలుగుతాను.
నన్ను నిలబెట్టే దేవుడవు నా దేవుడవు నువ్వు.
నన్ను నిలబెట్టే దేవుడవు నా దేవుడవు నువ్వు.
ఎన్నో విషయాలు నన్ను నిలబెట్టావు, ఈ విషయంలో కూడా నన్ను నిలబెట్టగలవు.
ఎన్నో విషయాలు నన్ను నిలబెట్టావు, ఈ విషయంలో కూడా నన్ను నిలబెట్టగలవు నిలబెట్టగలవు.
ఎన్నో విషయాలు నన్ను ఆదుకున్నావు, ఈ విషయంలో నన్ను ఆదుకోగలవు.
ఎన్నో విషయాలు నన్ను ఆదుకున్నావు, ఈ విషయంలో నన్ను ఆదుకోగలవు. గలవు.
చేద్దాం ప్రార్థన, అందరం ప్రార్థన చేద్దాం.
చేద్దాం ప్రార్థన, అందరం ప్రార్థన చేద్దాం.
Thank you Lord, ఈరోజు నాతో మాట్లాడినందుకు నీకు వందనం, నన్ను ధైర్యపరిచినందుకు నీకు స్తోత్రం.
Thank you Lord. ఈరోజు నాతో మాట్లాడినందుకు నీకు వందనాలు, నన్ను ధైర్యపరిచినందుకు నీకు స్తోత్రం.
నేను విశ్వసిస్తున్నా నీ ఆత్మశక్తిని నాకు ఇవ్వు, నేను విశ్వసిస్తున్నా నీ ఆత్మ బలాన్ని నాకు ఇవ్వు, నేను విశ్వసిస్తున్నా నీ ఆత్మ ప్రభావంతో నన్ను నింపుతున్నావని,
నేను విశ్వసిస్తున్నా నీ ఆత్మశక్తిని నాకు ఇవ్వు, నేను విశ్వసిస్తున్నా నీ ఆత్మ బలాన్ని నాకు ఇవ్వు, నేను విశ్వసిస్తున్నా నీ ఆత్మ ప్రభావంతో నన్ను నింపుతున్నావని నింపుతున్నావని
నన్ను బాగు చేసి ఉన్నావని నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
నన్ను బాగు చేసి ఉన్నావని నీకు స్తోత్రం, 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 స్తోత్రం.
ఇంకా గొప్ప కార్యాలు జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
ఇంకా గొప్ప కార్యాలు జరిగిస్తున్నందుకు నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మునుపటి కంటే అధికమైన కార్యములు చేస్తున్నందుకు స్తోత్రం.
మునుపటి కంటే అధికమైన కార్యములు చేస్తున్నందుకు స్తోత్రం, స్తోత్రం.
నా జీవితాన్ని వెలిగిస్తున్నందుకు స్తోత్రం, బలపరుస్తున్నందుకు స్తోత్రం, ఆత్మీయతలో స్థిరపరుస్తున్నందుకు స్తోత్రం.
నా జీవితాన్ని వెలిగిస్తున్నందుకు స్తోత్రం, బలపరుస్తున్నందుకు స్తోత్రం, ఆత్మీయతను.
స్తోత్రములు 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 నాయన.
త్వరగా. స్తోత్రం, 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 స్తోత్రం.
మహోన్నతుడైన తండ్రి, మహాగణుడైనటువంటి దేవా, నీకు వందనాలు.
మహోన్నతుడైన తండ్రి, మహాగణుడైనటువంటి దేవానికి
హల్లెలూయా.
ఈ దినమున ఈ శుక్రవారపు ఉపవాస దినమందు నీ సన్నిధిలో నీ వాక్కు కొరకు మేము కనిపెట్టినటువంటి వేళ నువ్వు కృప కలిగినటువంటి దేవుడవు గనక అయ్యా, భోజనపు బల్ల యొద్ద కూర్చున్నటువంటి బిడ్డలకు ఆహారం పెట్టినట్లుగా పరలోకము నుండి ప్రభు మీరు మాకు ఆహారమును సిద్ధపరిచి తల్లి తన బిడ్డలకు ప్రేమగా తినిపించినట్లు అత్యంత ప్రేమగా మాకు వాక్యాహారమును తినిపించినందులకై కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన.
వందనాలు. హల్లెలూయా.
అపవిత్రమైనటువంటి ముసలమ్మ ముచ్చటలను విసర్జించి దేవభక్తి విషయంలో నీకు నీవే సాధకము చేసుకొనుము అనేటువంటి మాట ద్వారా మమ్మల్ని పురికొల్పినందుకు వందనాలు. దేవభక్తి సాధనలో విశ్వాసం అనేది సాధన చేయడం అనేది తప్పనిసరి మీరు మాతో మాట్లాడినందుకు వందనాలు నాయన. విశ్వాసము ద్వారానే రక్షణ ఉన్నది, విశ్వాసము ద్వారానే నీకు ఇష్టలముగా మార్చబడతాము, విశ్వాసము ద్వారానే నీ బలమైన ఘనమైన కార్యాలు జరుగుతాయి గనుక ఆ విశ్వాసమును మీరు మాకు అనుగ్రహించండి. ఆత్మను పొందటములో అయా పరిమాణాలు ఎలాగైతే ఉన్నాయో, స్థాయిలు ఎలాగైతే ఉన్నాయో, కొంచెముగా పొందుట, మరి కొంచెముగా పొందుట, ఆత్మ పూర్ణులైయుండుట, ఆత్మ వశములోనికి నడిపించబడుట అన్నట్టుగా ఎలాగైతే స్థాయిలు ఉన్నాయో విశ్వాసములో కూడా స్థాయిలు ఉన్నాయని బహు స్పష్టంగా మా దృష్టికి మీరు తీసుకొని వచ్చినందుకు వందనాలు నాయన. అయ్యా మరి కృపావరాలలో కూడా విశ్వాసము చాలా ప్రాముఖ్యమైనటువంటి దినుసుగా ఉంది కనుక వందనాలు చెల్లిస్తున్నాము. సాధారణమైన విశ్వాసం వేరు, కృపావరాలలోనూ మాకు అనుగ్రహింపజేసినటువంటి విశ్వాసము వేరు నాయన. కొండలను పెకలింపగలిగినంత విశ్వాసము పౌలు భక్తుడు కలిగి ఉన్నాడు అన్నట్లుగా లేఖనము సాక్ష్యం ఇస్తుంది గనక కృప చూపించండి అయ్యా. పదంతలుగానో లేదా ఇరవై దంతలుగానో ముప్పదంతలుగానో కాదు కానీ నూరంతల విశ్వాసము, కొండలను పెకలించగలిగినంత విశ్వాసం, పరిపూర్ణమైన విశ్వాసం మేము కలిగి ఉండినట్లుగా సహాయం దయచేయండి దేవా.
ఎస్, అవును. ఆమేన్.
విశ్వాసమే మాకు కన్నుగా, విశ్వాసమే చెవిగా, విశ్వాసమే నోరుగా, విశ్వాసమే స్పర్శగా ఉండినట్లుగా సహాయం దయచేయండి నాయన.
Yes Lord Jesus, hallelujah, glory, hallelujah.
కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము దేవా. అయ్యా అయ్యా ఆ కన్ను మాకు లేనప్పుడు, ఆ చెవి మాకు లేనప్పుడు, ఆ ముక్కు మాకు లేనప్పుడు నీవు లేవని కాదు అర్థము నాయన.
హల్లెలూయా.
వాటిని గ్రహించలేని అవయవాలు కోల్పోయామని అర్థము కానీ నీవు ఎప్పటికీ ఉన్నవాడవే నా ప్రభువా.
Oh yeah Lord Jesus, శక్తి గలవాడు.
ఆ అవయవాలు మాకున్నప్పుడు ఆ స్పర్శను, ఆ ఉనికిని మేము పొందగలుగుతాము కదా నా దేవా.
శక్తి గలవాడు.
అవును.
అలాగునే ఆ విశ్వాసమునటి కన్ను, ముక్కు, చెవి, చర్మము మేము కలిగి ఉండి నీలో సమస్తాన్ని మేము పొందుకోవడానికి, సమస్తమును గ్రహించుకోవడానికి మీరు మాకు కృప దయచేయండి. ఆనాడు రక్తస్రావము కలిగినటువంటి స్త్రీ ఎలాగైతే నీ యొద్దకు విశ్వాసముతో వచ్చి నీలో ఉన్నటువంటి శక్తిని పూర్ణముగా తను పొందుకోగలిగిందో, తన సమస్య నుంచి ఎలాగైతే విడుదల పొందగలిగిందో నా ప్రభువ, అలాగే నువ్వు సర్వశక్తి కలిగిన దేవుడవు గనక ఆ సర్వశక్తిని కార్యాలను విశ్వాసము ద్వారా మేము స్వతంత్రించుకున్నట్లుగా నాకు మాకు అందరికీ నీ కృప దయచేయండి.
యా. దయచేయి.
మీకు వందనాలు నాయన. అయితే ఎన్నో మార్లు ప్రభువా అయా పాజిటివ్ విశ్వాసము కలిగి ఉండవలసిన మేము నెగిటివ్ తలంపులతో అయా సాతాను మీద నమ్మకం వచ్చిన పరిస్థితులు ఉన్నాయి నాయన.
కృతజ్ఞతలు, స్తోత్రం. ఆ.
పరిస్థితులను చూసి భయం పడినటువంటి పరిస్థితులు ఉన్నాయి నా ప్రభువా. యోబు అలాగనే నెగటివ్ విశ్వాసంలోనికి వెళ్ళి అయా ఆ పరిస్థితులలో కొనసాగి ఉన్నాడు నాయన. అయితే ఆ పరిస్థితులలో సమస్తాన్ని కోల్పోయిన తర్వాత అప్పుడు నీ యందు సంపూర్ణమైన విశ్వాసం ఉంచగలిగాడు. ఇంతకు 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 ఇంకా దిగజారిన నా దేవుడు మరలా నన్ను లేవనెత్తగలడు, నన్ను నిశ్చయముగా ఆశీర్వదించగలడు.
ఆ. Yes Lord, hallelujah, glory, మహిమ.
నేను శోధించబడిన శుద్ధ సువర్ణము వలె మార్చబడుదునన్న విశ్వాసమును కనపరిచినప్పుడు ఆ విశ్వాసము చొప్పున రెండంతల దీవెన పొందేదానికి కృప పొంది ఉన్నాడు కదా నా ప్రభువ.
స్తోత్రం, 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 స్తోత్రం.
అయా పది మంది బిడ్డలు కోల్పోయినప్పటికీ మరలా బిడ్డలు పొందగలిగాడు కదా నా ప్రభువ.
ఇరవై మందిని పరలోకంలో పది మంది, పరదైసులో పది మంది.
కృతజ్ఞతలను అట్టి విశ్వాసం మాకును దయచేయండి నాయన.
ఎస్,
మీకు స్తోత్రాలు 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 చెల్లిస్తున్నాము. నీ కృపను కనబరచండి. నీకు వందనాలు వందనాలు నా ప్రభువ. సేవకులంగా కూడా మీరు మరొక తన మమ్మల్ని బలపరిచినందుకు వందనాలు నాయన. మీరు ఎక్కడైతే సేవ చేస్తున్నారో అది చిన్న మందైనా పెద్ద మందైనా విశ్వాసముతో మీరు కదలండి.
గొప్ప ఉజ్జీవం, గొప్ప ఉజ్జీవం,
ఈ నేను ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఉజ్జీవాన్ని నా ద్వారా దేవుడు రగిలిస్తాడు అనేటువంటి విశ్వాసమును కలిగి ఉండమని, విశ్వాస పలుకులు పలకమని, విశ్వాసంతో దేవుని కార్యాలను చూడమని నువ్వు మమ్మల్ని ప్రభు పురికొల్పినందుకు వందనాలు నా ప్రభువ.
ఉజ్జీవం. యా యా యేసు నామములో, యేసు నామములో ఉజ్జీవం, ఉజ్జీవం, యథార్థమైన ఉజ్జీవం, నిజమైన ఉజ్జీవం, పరిశుద్ధాత్మ సంబంధమైన ఉజ్జీవం.
అయ్యా, ఎదురుగా ఉన్నటువంటి శత్రువు ఫిలిష్తీయుల పక్షంగా ఉండే శత్రువు గొల్యాతు యుద్ధశూరుడే, బలవంతుడే అయినప్పటికీ నా ప్రభువ ఆ చిన్న వానితో బాలుడైనటువంటి వ్యక్తితో ఉన్న ప్రభువ ఆ శత్రువును సంహరింపజేసి ఇశ్రాయేలీలలో ఘనత పొందినటువంటి దేవుడవు కదా నా ప్రభువ.
హల్లెలూయా, హల్లెలూయా.
అయ్యా, ఉన్నతమైనటువంటి వాళ్ళు రాజులు అనుకున్నటువంటి వారు వాళ్ళను గురించి వాళ్ళు తక్కువ తలంపులు కలిగి ఉండి నిన్ను కూడా తక్కువగా చేసినటువంటి వేళ ఉన్నతమైన తలంపులు కలిగినటువంటి బాలుని తెచ్చి శూర కార్యాలు జరిగించిన గొప్ప దేవుడవు కదా నాయన.
స్తోత్రం, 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 స్తోత్రం.
ఇదిగో ఈరోజు మా జీవితాలలో కూడా శత్రువుని ఎన్నడూ మేము గొప్ప చేయకూడదు నాయన. వాడెప్పుడు తక్కువ వాడే, నీకన్నా తక్కువ వాడే నా ప్రభువ. ఎందుకంటే అన్ని నామముల కన్నా పైనామము కలిగినటువంటి వాడు నీవే గనుక, నీ నామముల సమస్తము లోబడతాయి గనుక నీ సేవకులముగా ఆ పరిస్థితిని ఎరిగినటువంటి వారమై గొప్ప ఉజ్జీవాన్ని మా ద్వారా మేము సేవ చేస్తున్నటువంటి సేవా ఫలాలు రగిలించమని కోరుకొనుచున్నాము నాయన.
యేసు నామము. యా, యేసు నామములో.
అది చిన్నదే గాని పెద్ద మందయ్యే గాని నా ప్రభు గొప్ప సమూహంగా నువ్వు మార్చగలవు. ఎందుకంటే మీ దాసును అలాగునే చేసావు నాయన. చిన్న మందగా ఆరంభమైన ఆ పరిచర్యను చిన్న మంద భయపడకుడి అని తెలియజేసిన నీవు ఈరోజు ఒక మహావృక్షంగా తండ్రి సన్నిధి పరిచయం చేసినందుకు వందనాలు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
ఆ వృక్షపు నీడలో అయ్యా అనేక పక్షులు సెదతీరినట్లుగా కృప చూపినందుకు స్తోత్రాలు.
స్తోత్రం.
మాకు కూడా నీవే దేవుడు అయి ఉన్నావు నాయన. మీ దాసుడు కనపరిచిన ఆ విశ్వాసం మేము కూడా కనపరిచినప్పుడు మమ్మల్ని కూడా శక్తివంతమైన పాత్రలుగా వాడుకునే దేవుడు గనక కృప చూపించండి. నీ బిడ్డలు ఎదుర్కొనే సమస్యలు, శోధన వాటన్నిటిని బట్టి ప్రార్థన చేస్తున్నాం నాయన. ఎవరు కూడా భయపడక, బెంబేలెత్తక విశ్వాసంతో నీయందు నీయందు చూసి అమి అపరిమితమైన కార్యాలను నీ బిడ్డలు పొందినట్లుగా సహాయం దయచేయండి.
స్వస్థత కూడా పొందాలి.
కృప చూపించండి నా
స్వస్థత కూడా పొందాలి.
ఆత్మీయ, శారీరక, మానసిక
ప్రభా. స్వస్థతలు
ఆత్మీయ, శారీరక,
స్వస్థతలు
స్వస్థతల విషయంలో కూడా కార్యం
మానసిక
కూడా పొందాలి.
జరిగించు.
బాగుపడాలి,
స్వస్థతలు కూడా పొందాలి.
నీకు
బాగుపడాలి,
బాగుపడాలి, బాగుపడాలి,
అసాధ్యమైంది ఏది లేదు నాయన.
బాగుపడాలి, బాగుపడాలి,
అది ఏదైనా ఎంత
బాగుపడాలి, బాగుపడాలి.
బాగుపడాలి, బాగుపడాలి.
పెద్ద సమస్య అయినా నువ్వు విడిపించగలను
ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు కొట్టివేయబడాలి.
ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు కొట్టివేయబడాలి.
గొప్ప దేవుడు గనక సహాయం చేయండి.
శాపము నుండి విడుదల రావాలి.
శాపము నుండి
కలుగును గాక నా
పాపము నుండి విడుదల
విడుదల రావాలి.
ప్రభు.
రావాలి.
పాపము నుండి విడుదల రావాలి.
పాపములో జయము రావాలి. పాపం మీద జయము రావాలి.
పాపములో జయము రావాలి.
అవును నాయన,
పాపం మీద జయము రావాలి.
శరీర క్రియల మీద జయము రావాలి.
శరీర క్రియల మీద జయము
రావాలి నా
పరిశుద్ధత, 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 పరిశుద్ధ జీవితం రావాలి.
రావాలి. పరిశుద్ధత, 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 పరిశుద్ధ రావాలి.
రావాలి నాయన,
యేసు నామములో పరిశుద్ధ పవిత్ర జీవితం రావాలి.
యేసు నామములో పరిశుద్ధ పవిత్ర రావాలి.
రావాలి నా ప్రభు,
వ్యసనాల మీద, బలహీనతల మీద జయం రావాలి
వ్యసనాల మీద, బలహీనతల మీద జయము
రావాలి నాయన,
యేసు నామములో.
రావాలి యేసు నామములో.
రావాలి తండ్రి. కృప చూపించి నీ నుంచి శక్తిని పొందుకునేదానికి మార్గాన్ని దినాన మాకు సూచించినందుకే కృతజ్ఞతలు చెల్లిస్తూ ఆ విశ్వాస మార్గంలో వృద్ధి పొందుతూ మేమందరం కూడా కొనసాగునట్లుగా సహాయం చేయండి. వాక్యము విత్తినటి మీ దాసుని ఇంకను బలపరిచి నూతన తలంపులు ప్రత్యక్షతలు అనుగ్రహింపజేసి రాగలిగిన దినాల్లో ఇంకను నీ మహిమ కొరకు బహుబలంగా మీరు వాడుకొని మా ప్రాణాత్మ శరీరమును తృప్తిపరిచి మీరు మాత్రమే మహిమ పొందమని యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. Final blessing, final blessing.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడును లోకరక్షకుడును యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సన్నిధి సహాయ సహవాసములు సమకూడిన మనకును సార్వత్రిక సంఘమంతటికి తోడయుండి ఆ అపరిమితమైన శక్తిని పొందినట్లు విశ్వాసముతో, పరిపూర్ణమైన విశ్వాసంతో ప్రభు మనందరినీ నింపునుగాక. ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.